So today one more interesting case మనం మాట్లాడదాము. రూపా మీ హస్బెండ్ పేరు హరికృష్ణ.
హరికృష్ణ.
రూపా హరికృష్ణ వాళ్ళు మ్యారేజ్ అయ్యి 16 సంవత్సరాలు, పిల్లలు లేరు అని మా దగ్గరకు వచ్చినారు.
16 సంవత్సరాలు అవుతుంది మేడం.
ఇంతకు ముందు ఆల్రెడీ ఐవీఎఫ్ బయట ఒకసారి రెండు సార్లు చేయించుకుంది. ఒకసారి ఐవీఎఫ్ చేసుకున్నారు.
ఒకసారి మేడం.
ఎక్కడ?
మద్రాస్
చెన్నైలో. ఐవీఎఫ్ అప్పుడు ఫెయిల్ అయింది.
సింగపూర్ స్పెషలిస్ట్ అనేసి వాళ్ళు ఒక 10 సంవత్సరాలు 20 సంవత్సరాల అనుభవంతులు అని చెప్పి మమ్మల్ని పిలిచినారు. ఆ డబ్బు కట్టి ఫెయిల్ అయిపోయింది.
సో ఫెయిల్ అయినాక వాళ్ళు మా దగ్గరకు వచ్చినారు.
మళ్ళీ చిత్తూరు
సో బయట అంతా చూపించుకున్నారు, బయట అంతా ఫెయిల్ అయింది.
నా పేరు కట్ చేసేయండి.
అన్నీ అయిపోయి విజయవాడ, సేలము, బెంగళూరు, మద్రాసు అన్నీ అయిపోయి లాస్ట్ అండ్ ఫైనల్ మేము సూసైడ్ చేసుకొని చనిపోదాం అనుకున్నాం ప్రమాణకంగా. లాస్ట్ అండ్ ఫైనల్ ఇది చేసి అది 20 లక్షలు అయింది. ఇంకా మళ్ళీ ఇక్కడ చూపించేసి ఇప్పుడు కాకుంటే ఖచ్చితంగా మేము సూసైడ్ చేసుకొని చనిపోయిందాం మనస్ఫూర్తిగా భగవంత్ సాక్షిగా మేడం. ఏమో సక్సెస్ అయింది, ఏమో మీకు రుణపడి ఉంటాము.
ఇక్కడ ఐవీఎఫ్ ఫస్ట్ అటెంప్ట్ లో సక్సెస్ అయిందా మీకు?
అవును మేడం.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది. సో తన కేసులో మేము ఐవీఎఫ్ ఫస్ట్ కేసు బయట చేసుకుంటే ఎందుకు ఫెయిల్ అయింది అని ఫస్ట్ టెస్ట్ చేసినాం, ఎవాల్యుయేట్ చేసినాము.
అవును అవునవును.
వైఫ్ అండ్ హస్బెండ్ కి టెస్ట్, హిస్ట్రోస్కోపీ అన్ని పెర్ఫామ్ చేసినాము. చేసినాక రీజన్స్ తెలిసినాయి మాకు, థిన్ ఎండోమెట్రియము అండ్ ఓవేరియన్ ఫ్యాక్టర్స్ ఉన్నాయని. వాటిని కరెక్ట్ చేసి దాని తర్వాత మేము ఐవీఎఫ్ పర్ఫామ్ చేసినాము. సో ఐవీఎఫ్ ఫస్ట్ అటెంప్ట్లోనే సక్సెస్ వచ్చింది. స్కాన్లో కూడా బేబీ హార్ట్ బీట్ బాగుంది. ఈరోజు చూపిస్తున్నాం మేము 6 weeks, everything was good. So this is another case done at We Care IVF center in which IVF was done outside, failed, patient has lost hope అనమాట. పేషెంట్ ఇంకా వదిలేసి హోప్ ఇంకేం లేదు అన్నప్పుడు మా దగ్గరకు వచ్చినారు. So cases like this outside failed IVF are also well managed at our center. So we hope చాలామంది పేషెంట్స్ ఇలా బయట ఫెయిల్ అయినా కూడా they can take this opportunity. So నేను doctor Anjumanisa, We Care IVF center. Thank you.